హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు నేను పూరీ చేస్తున్నాను. ఆ పూరీలు సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ప్రతి పూరీ మంచిగా పొంగిద్ది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్లేట్లో గోధుమ పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా పిండిలో మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకొని దాని మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆగాలి. బంగాళదుంపని ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకుని నూనె వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ఆయిల్లో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరలా ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోను ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళా పొటాటోలన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ మెత్తగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి. కారం ధనియాల పొడి వేసిన తర్వాత బంగాళదుంప ముక్కలన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరలా ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకోవాలి. ఈ బంగాళదుంప కూరలో నేను శనగపిండి వేయట్లేదు. శనగపిండి వేయకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరలా బంగాళదుంప అంతా కలుపుకోవాలి. అంతేనండి, చక్కగా కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీని మీద మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. పూరీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది పది నిమిషాలు అయిపోయింది, నానింది. ఆ పది నిమిషాల్లో కూర చేయటం కూడా అయిపోయింది. ఈ పిండి అంతా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇలా పూరీకి సరిపోను కొంచెం పిండి తీసుకోవాలి. ఇలా అన్నీ బాల్స్ చేసుకోవాలి పిండి మొత్తం. పూరీలన్నీ పొంగుతూ రావాలంటే చపాతీ చేసేటప్పుడు మనం పలచగా చేయకూడదు. కొంచెం మందంగా, అంటే మరీ మందంగా కాదు, అలా అని పలచగా కాదు, మంచిగా అర్థమైపోద్ది మనకి. అలా చేసుకుంటే పూరీలన్నీ పొంగుతూ వస్తాయి.
అన్నీ ఇలా చపాతీలా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కూర చేసాం కదా, కూరను కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి అందులో నూనె వేసి, నూనె వేడైన తర్వాత పూరీ వేసుకోవాలి. పూరీ చక్కగా పొంగుతూ వచ్చింది. మళ్ళీ ఇంకో చపాతీ తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు గరిటతో అలా నొక్కుతూ ఉండాలి. అప్పుడు పూరీ మొత్తం పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఈ పూరీ కూడా మంచిగా పొంగింది. పక్కన ప్లేట్లో వేసుకుందాం. అన్ని పూరీలను ఇలా వేయించుకుంటే మంచిగా పొంగుతాయి. అంతేనండి, పూరీలు రెడీ. నేను పూరీలు చేయక చాలా రోజులైంది. పిల్లలు చేయమని అడుగుతుంటే ఈరోజు చేశాను. చాలా బాగా వచ్చాయి. మా పిల్లలు మంచిగా తిన్నారు. అన్ని పూరీలు పొంగాయి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక్క పూరీ కూడా గట్టిగా రాలేదండి. అన్నీ మంచిగా సాఫ్ట్గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching. Okay, bye bye.